హాయ్ ఫ్రెండ్స్, శివపార్వతుల కళ్యాణం మహోత్సవంకు విచ్చేసిన భక్తులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ఆ శివపార్వతుల ఆశీస్సులు ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
నేటితో భవానీ శంకర స్వామి వారి యొక్క ఆలయం ప్రతిష్ఠ గావింపబడి 25వ సంవత్సరంలోకి ప్రవేశించడం జరిగింది. సుదీర్ఘమైనటువంటి
శివపార్వతుల కళ్యాణ మహోత్సవం తప్పక చూడండి ఫ్రెండ్స్.
ప్రయాణంలో ప్రకాశవంతంగా విరాజిల్లుతూ ఎక్కడా లేనటువంటి విధంగా స్వామివారి యొక్క కృపా సపరేట్ లడ్డూలు తీసుకొస్తారు. ఇవి వెనక్కి పెట్టండి సాయి గారు.
శివపార్వతుల కళ్యాణం మహోత్సవం శివాలయం చందానగర్ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో తప్పక చూడండి ఫ్రెండ్స్.
ఆలయం 2000 సంవత్సరంలో ప్రతిష్ఠ అయితే 2010వ సంవత్సరంలో దశాబ్ది ఉత్సవాన్ని పురస్కరించుకుని భవానీ శంకర స్వామి వారికి సహస్ర శంఖాభిషేకం, ప్రతి దేవాలయ విమాన గోపురం మీద బంగారు శిఖర ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ 21 సంవత్సరాలు స్వామివారి యొక్క కైంకర్యంలో అనేక రకాలైనటువంటి కానుకలు, వస్తువులు, వాహనాలు స్వామికి సమర్పింపబడి 2016 నుంచి స్వామివారికి బ్రహ్మోత్సవ సందర్భంగా 5 రకాలైనటువంటి వాహనాలు ఏర్పాటు చేసి ప్రతిరోజు బ్రహ్మోత్సవంలో సాయంకాలం సమయంలో వాహన సేవలు జరుపుతూ అజరామరంగా స్వామి యొక్క సేవా కైంకర్యాలు చేయబడుతూ ఉంటాయి. ఈ క్రమంలో శివాలయంలో భవానీ అమ్మవారికి, అలాగే ఆలయ ప్రాంగణంలో అభయ ఆంజనేయ స్వామి వారికి బంగారు తాపనం చేసినటువంటి రత్నాభరణాలు మీ అందరి యొక్క భాగస్వామ్యంతో ఈరోజు భగవంతుడికి సమర్పించడం జరిగింది. రేపు ఉదయం అమ్మవారికి ఏకవింశతి కలశాభిషేకంతో అమ్మవారికి ఆభరణాలను అలంకరణ జరగబడుతుంది. ఎవరైతే ఈ ఆభరణాలకి ఆర్థికంగా స్వామికి సమర్పించారో వారందరూ కూడా రేపటి నుంచి అమ్మవారి యొక్క దర్శనం చేసుకోవచ్చు. అలాగే ఈ సందర్భంలో శటారి తీర్థం పెట్టుకోండి, తీర్థం తీసుకుని అలా వెళ్ళిపోతారు.